అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three thirty. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ ఎయిటీ ఫైవ్. ఒక్క ఇంటిలోన బెక్కు ఘటములు నిలిపి నన్ని అన్ని రూపు లలరుచుండు నవని దొలగనేని నా ఇల్లు బయలౌను విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఒకే ఇంటిలో ఎక్కువగా కుండలను నిలిపినా అన్ని రూపములతో అవి కూడి ఇండును. ఆ ఇల్లే లేనిచో అవన్నీయు బట్టబయలు కాక తప్పదు. వేమన పద్యాలు నైన్ ఎయిటీ సిక్స్. వచ్చెది పొయ్యెదియును మరి చచ్చెడిదియు గానలేరు సహజం బనుచున్ విచ్చలవిడిగా తిరుగుచు చిచ్చునబడు మిడుత వలనే క్షితిలో వేమా. తాత్పర్యము: వచ్చేది పోయేది తెలుసుకోలేక అగ్నిలో పడిన మిడత వలె జనులు విచ్చలవిడిగా సంచరించుచు నశించిపోచున్నారు. వేమన పద్యాలు నైన్ ఎయిటీ సెవెన్. ఒట్టివాడు కీడు ఒడల పురుగు వీడు వట్టియాశ కీడు వరుడు కీడు పొట్టచేయువాడు సుమ్మెప్పుడును కీడు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఏమి లేని వాని వలన కీడు జరుగదు. శరీరము మాత్రమే ఉన్న పురుగు వీడు. దురాశ కీడు చేయును. సొట్ట చేయువాడు పొట్ట చేయువాడు ఎప్పుడునూ కీడునే చేస్తాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.